ఫ్రెండ్స్, శాతాల్లోని ఈ ప్రశ్న ఒకసారి పరిశీలించండి. ప్రతిరోజు మామిడి పండ్ల వ్యాపారి తన దగ్గర ఉన్న పండ్లలో సగం పండ్లను అమ్ముతుండగా 10% పండ్లు కుళ్ళిపోతున్నాయి. 3 రాట్లలో మొత్తం 1983 మామిడి పండ్లు కుళ్ళిపోయినచో మొదటి రోజు మొత్తం ఎన్ని పండ్లు కలవు? ఈ లెక్కని పూర్తిగా ట్రెడిషనల్ మెథడ్లో ఎటువంటి ఫార్ములా లేకుండా, ఎటువంటి షార్ట్ కట్ లేకుండా చేయాలి అంటే మొదటగా అన్ని పండ్లను 100 అనుకుందాం. మొదటి రోజు సగం పండ్లు అమ్మిండు, అంటే 50 పండ్లు అమ్మిండు. ఈ 50 పండ్లు మిగిలినాయి. ఈ మిగిలిన వాటిలోంచి 10% కుళ్ళిపోయినాయి, అంటే 5 పండ్లు కుళ్ళిపోయినాయి. 5 పండ్లను మిగిలిన వాటిలోంచి తీసేస్తే మొదటి రోజు 45 పండ్లు మిగిలినాయి. రెండో రోజు 45 పండ్లలోంచి మళ్ళీ సగం పండ్లు అమ్మిందంటే 22.5 పండ్లను అమ్మిండు. 22.5 పండ్లు మిగిలినాయి. దీంట్లోంచి మళ్ళీ 10% పండ్లు కుళ్ళిపోయినాయి, అంటే 2.25 పండ్లు కుళ్ళిపోయినాయి. వీటిని కూడా మిగిలిన వాటిలోంచి తీసేస్తే మనకి ఆ రోజు 20.25 పండ్లు మిగిలినాయి అన్నమాట. వీటిని కూడా మూడో రోజు సగం సగం లాగా అమ్మిండు, అంటే 10.125 పండ్లను అమ్మిండు. మిగిలిన సగం 10.125 దాంట్లోంచి 10% కూలిపోయినాయి, అంటే 1.0125 పండ్లు మిగిలిపోయినాయి. ఈ 3 రోజుల పండ్లను కూడితే అంటే మనకి ఎంత వస్తుంది అంటే 8.2625 పండ్లు వస్తుందన్నమాట. 8.2625, 8.2655 వచ్చింది కదా. ఇదంతా ఒక శాతం కింద లెక్కేసుకుని 8.2625 అనేది మనకి లెక్కలో ఇచ్చిన 1983 పండ్లకి సమానం అనమాట. అట్లేంటో 100 పండ్లకి ఎంత సమానం అని లెక్క చేస్తే, అంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే 100 ఇంటూ 1983 బై 8.2625 ఈ క్యాలిక్యులేషన్ చేస్తే మనకి ఆన్సర్ వస్తుంది. అంటే ఎగ్జామ్లో ఇంత పెద్ద క్యాలిక్యులేషన్ చేయడం చాలా కష్టం కాబట్టి దీనికి ఒక మెథడ్ ఉంది. మనం ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ ద్వారా వెళ్తే మొదటి ఆప్షన్ 28,000 వచ్చింది. ఈ 28,000 పండ్లు ఉన్నాయనుకోండి. ఫస్ట్ రోజు ఏమమ్మిండు, సగం పండ్లు అమ్మిండు, అంటే 14,000 పండ్లను అమ్మేసిండు. 14,000 పండ్లు మిగిలినాయి. ఈ 14,000లో 10% అంటే ఎంత అంటే 1,400 పండ్లు కూలిపోయినాయి. ఈ 1,400 పళ్ళు మిగిలిన వాటిలోంచి తీసేస్తే ఎన్ని పండ్లు ఉంటాయి? 12,600 పండ్లు ఉంటాయి మనకి. ఈ 12,600 పండ్లను రెండో రోజు మళ్ళీ సగం అమ్మిండు, అంటే 6,300 పండ్లను అమ్మితే మిగతా 6,300 మళ్ళీ మిగిలినాయి. వాటిలోంచి 10% కుళ్ళిపోయినాయి, అంటే 630 పండ్లు కుళ్ళిపోయినాయి. ఇక్కడ మనం గమనిస్తే 2,030 పండ్లు వచ్చినాయి, అంటే మనకి 1983 రావాలి ఆన్సర్ రావాలంటే. ఇక్కడ 2 సార్లు కొడితే ఎక్కువ వచ్చేసింది కాబట్టి ఈ ఆప్షన్ కాదు. ఇక రెండో ఆప్షన్ తీసుకుందాం, 24,000. 24,000 అంటే ఇక్కడ 12,000 తీసుకుందాం, సగం అంటే 12,000 పనులు మిగిలినాయి. దీంట్లో 10% అంటే 1200 పండ్లు కుళ్ళిపోయినాయి. ఈ 1200 పండ్లను మిగిలిన వాటిలోంచి తీసేస్తే ఫస్ట్ రోజు మిగిలిన పండ్లు వస్తాయి. అంటే 10,800 పండ్లు మనకి ఫస్ట్ రోజు మిగిలినాయి. రెండో రోజు కూడా వీటిని తీసేస్తే 5,400 పండ్లు అమ్మిండు, 5,400 పండ్లు మిగిలినాయి, అంటే సగం పండ్లు. దీంట్లోంచి 10% తీసేస్తే 540 పండ్లు కూలిపోయినాయి. ఈ 540ని కూడా మిగిలిన పండ్లలోంచి తీసేస్తే మనకి రెండో రోజు ఎన్ని పండ్లు మిగిలినాయి అంటే 4,860 పండ్లు మిగిలినాయి. వీటిని మూడో రోజు మళ్ళీ సగం అమ్మిండు, అంటే 2,430 పండ్లను అమ్మిండు. ఇక్కడ 2,430 పండ్లు మిగిలినాయి. వీటిలో 10% కూలిపోయినాయి, అంటే మనకి 2,243 పండ్లు కూలిపోయినాయి. ఈ మూడింటిని మొత్తం కూడితే మనకి ఆన్సరు 1983 వచ్చింది. కాబట్టి దీన్ని మనం ఆన్సర్గా కన్సిడర్ చేయొచ్చు. అంటే ఆప్షన్ ద్వారా వెళ్తే ఈజీగా ఉంటుందని దీని అర్థం అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం ఆప్షన్స్ని లెక్క చేయకుండా ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. ఫస్ట్ మనం 28,000 ఆప్షన్ తీసుకున్నాం కాబట్టి దీంట్లో మనకి రెండుసార్లు కూడితేనే 2030 కూలిపోయిన పనులు వచ్చినాయి లెక్క. అంటే మనకు కావాల్సింది 1983 కాబట్టి ఇక్కడ 28,000 కంటే తక్కువ పనులు ఉన్న ఆప్షన్ మనం పిక్ చేసుకోవచ్చు. అంటే 28,000 కంటే ఏదైతే తక్కువగా ఉందో దాన్ని మనం పిక్ చేసుకోవచ్చు. ఆబ్వియస్లీ ఇచ్చిన ఆప్షన్స్లో రెండో ఆప్షన్ 24,000 ఉంది కాబట్టి డైరెక్ట్గా ఇదే రైట్ ఆన్సర్ అని చెప్పేసి మనం ఎగ్జామ్లో బబ్లింగ్ చేయొచ్చు, మొత్తం లెక్క మొత్తం చేయకుండా. ఎందుకంటే మిగతా ఆప్షన్స్ 28,000 కంటే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ 24,000 మాత్రమే 28,000 కంటే తక్కువగా ఉంది కాబట్టి ఈ ఆప్షన్ మనం డైరెక్ట్గా పిక్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి ఎగ్జామ్లో టైం సేవ్ అయిపోయి మనకి రైట్ ఆన్సర్ ఈజీగా దొరుకుతుంది. అదే మనం ట్రెడిషనల్ మెథడ్లో చేసినట్టయితే ఫస్ట్ లెక్క కూర్చోగానే మనకు లెక్కలు వచ్చు కానీ ట్రెడిషనల్ మెథడ్లో చేసుకుంటూ పోతే మనకి టైం వేస్ట్ పని అయిపోతుంది. అది కాకుండా ఆప్షన్స్ ద్వారా వెళ్తే మనకి కరెక్ట్గా ఆన్సర్ వస్తుంది. ఎట్ ఏ టైం ఆప్షన్ నుంచి వెళ్తూ ఇక్కడ 28,000 తర్వాత తక్కువగా ఉన్న ఆప్షన్ ఏదో చూసుకుని 24,000 పిక్ చేసుకోవడం అనేది మనకి ఎగ్జామ్కి ప్రాక్టీస్ మీద బాగా వస్తుంది. అంటే ఎన్ని లెక్కలు ప్రాక్టీస్ చేస్తే అన్ని లెక్కలు ఈ విధంగా మనం షార్ట్ కట్స్ చేయొచ్చు. మీకు అర్థమై ఉంటే మాత్రాన నాకు కామెంట్ చేయండి. ఇంతకన్నా షార్ట్ కట్ మెథడ్ ఏదైనా ఉన్నా సరే కామెంట్ చేయండి. Thank you friends.